Hi అండి, welcome to Thankyousirichannel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు స్కూల్కి వెళ్ళక్కర్లేదు కదా అని లేట్గా లెగుద్దాం అనుకున్నాను. కానీ నేను ఎప్పుడు లేట్గా లెగుద్దాం అనుకుంటాను, అప్పుడే ముందుగా మెలకు వచ్చేస్తుంది అనమాట. ఈరోజు కూడా 5 గంటలకు మెలకు వచ్చేసింది. ఇంకా పడుకుందామని అటు దొల్లినా ఇటు దొల్లినా అసలు నిద్ర పట్టలేదనమాట. ఇంకా ఎలాగా లెగిసాను కదా, అసలు ఈరోజు మంగళవారము, ఇంటి గుమ్మం మీద ముగ్గు ఉండాలన్నమాట మా ఇంటికి ఓనర్కి. అది కూడా ఏంటంటే వర్షం వచ్చిందనమాట నిన్న ఎక్కువగా, వాటర్ అంతా అక్కడే గుమ్మంలో ఎక్కువ ఉండిపోయాయి. అది ఇంకా క్లీన్ చేయాలని చెప్పేసి ఇంకా లేచి ఇంకేం పడుకోకుండా లేచి ఇంకా పనులు అయితే చేసేసాను. తొందరగా లేవడం వల్ల టిఫిన్ కూడా 8 కల్లా తయారు చేసి పెట్టేశాను. అట్లు వేసాను, అట్లు శనగపిండి చట్నీ అయితే చేశాను. తర్వాత ఇంకా చిన్న చిన్న పనులు ఉంటాయి కదా ఇంట్లో, అలా చిన్న చిన్న పనులు అది చేసుకుంటూ ఉండగా కూరగాయలు అయితే వచ్చారనమాట. మా వీధికి ఎప్పుడు నాగేశ్వరరావు గారు అని ఒక అతను ఉంటారు, అతను అయితే తీసుకొస్తారనమాట. మ్యాక్సిమం అయితే అతని దగ్గరే తీసుకుంటారు. ఎప్పుడైనా అతను రాకపోతే కనుక బయట అయితే తెచ్చుకుంటాం అనమాట. కేజీ టమాటాలు, ములక్కాడ, అలాగే కరివేపాకు తీసుకున్నాను. ఇంకా అరటికాయలు, క్యారెట్ అవి ఉన్నాయి కానీ ఇంకా అవి తీసుకోబుద్ధి కాలేదనమాట. ఇంకా అయితే అవి తీసుకోలేదు. మామూలుగా అయితే కూరగాయలు కొన్న తర్వాత డైరెక్ట్గా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తాను, కడగను అనమాట. కానీ ఇక్కడ టమాటాలు ఎందుకు అడుగుతున్నానంటే ఈ టమాటాలు కొన్ని కుళ్ళిపోయినాయి, అవన్నీ కలిసిపోయినాయి అనమాట. సో వాటి స్మెల్ వీటికి పట్టేస్తున్నాయి. అందుకని మొత్తం ఒకసారి వాటర్లో కడిగేసి అవి కొంచెం వాటర్ అంతా ఆరిపోయిన తర్వాత ఇంక ఫ్రిడ్జ్లో పెడదాంలే అని చెప్పేసి టబ్లో అయితే వేసేసాను.
నేను ఇవి
టబ్లో వేసి కడుగుతూ ఉంటే అక్కి లోపల నేను తీసుకొచ్చాను కదా కరివేపాకు, ఆ కరివేపాకు చూడండి ఏం చేస్తుందో. అలా కూర్చుని ముసలమ్మల మూలకి ఒక్కొక్క ఆకు తీసుకుని మొత్తం అన్నీ దూసేస్తుంది అనమాట. దానికి అసలు ఎవరు చెప్పారో అసలు అలా తీయడము, అసలు భలే చేస్తుంది. మళ్ళీ అంటది కదా కవర్ ఇవ్వి నాకు, కవర్ ఇస్తే దాంట్లో వేస్తానంటుంది. సరే అని చెప్పేసి కవర్ ఇచ్చాను. ఆ కవర్లో చూడండి ఎలా వేస్తుందో. ఇది తీస్తుందని చెప్పేసి ఆదర్శ్ కూడా వచ్చాడు అనమాట. ఆదర్శ్ కూర్చుని ఇంకా ఈ కరివేపాకు పని అయితే వీళ్ళు చేసేసారు. ఇంకా తర్వాత ఆ కవర్ తీసుకుని నేను ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను అనమాట. ఎంతైనా ఆడపిల్ల అంటే ఆడపిల్లే కదా, అసలు నేను చెప్పలేదు అసలు అలా తీయాలి ఇలా చెయ్యాలి అని. తనంతట తానే తీసుకుని తీసేస్తుంది అనమాట. మళ్ళీ కవర్ ఇవ్వు నేను వేస్తానంటుంది. ఇంకా అది చేస్తుంది కదా అని చెప్పేసి నేనైతే సామాన్లు ఉన్నాయి కొన్ని సామాన్లు అంటే ఈ నిన్న కడిగేసినవి నిన్న నైట్ అవన్నీ సర్దుకుంటే ఇది ఖాళీ అవుతుంది కదా స్టాండ్, మళ్ళీ దాంట్లో కడిగినవి పెట్టుకోవచ్చు. షింక్లో కడుగుతాను కానీ వెంటనే పక్కన పెట్టడానికి ప్లేస్ ఉంటుంది అనమాట. ఆ పైన గోడ మీద అది పెడతా ఉంటాను. ఇది ఖాళీ చేసుకుని తర్వాత నేను కడుక్కున్నవి ఇంక ఇలా కడిగేసిన గోడ మీద పెట్టుకున్నవి తీసుకొచ్చి ఇలా పెడతా ఉంటాను అనమాట. అందుకని ఇంకా స్టాండ్ అయితే ఖాళీ చేసేసుకుని ముందు కడిగినవి అయితే పెట్టేశాను మొత్తం అన్నీ కూడాని. మొన్న నాన్ వెజ్ అయితే తీసుకొచ్చారు, చేప ముక్కలు, తర్వాత చికెన్ తీసుకొచ్చారనమాట. అవన్నీ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాను. అయితే ఈరోజు ఖాళీయే కదా అని చెప్పేసి ఇంక చేపలు అయితే బయటికి తీసాను అనమాట. అంటే మార్నింగ్ లేచానని చెప్పాను కదా, అప్పుడే తీసి బయట పెట్టేశాను. ఎందుకంటే బాగా గడ్డగట్టేస్తున్నాయి అనమాట. కర్రీ వండే టైంకి కూడా అవి చాలా గట్టిగా ఉంటున్నాయి. అందుకని ఏం చేశానంటే లేచిన వెంటనే తీసి బయట పెట్టేశాను. ఇంకంతే, ఇంకా ఐస్ అంతా కూల్ అంతా పోయింది. ఇంక ఇలా విడివిడిగా ముక్క విడివిడిగా వచ్చింది అనమాట. ఇంక దీన్ని అయితే ఇప్పుడు కూర అయితే తయారు చేస్తాను. ఇంకా టమాటాలు అయితే చాలాసేపు వాటర్లో ఉంచాను అనమాట. ఇంకా కడిగేసి ఇంక మొత్తం తీసేసాను. దీంట్లో నేను తీస్తుంటే అక్కి కూడా చూడండి నేను తీస్తానని చెప్పేసి అది కూడా హెల్ప్ చేసింది అనమాట. నేను నైట్ అయితే పడుకునేటప్పుడు ఆదర్శ చాలా ఎక్కువ ఏడ్చాడు.
నేను అడిగాను అనమాట, ఎందుకు ఏడుస్తున్నావు అమ్మ అంటే ఆ ఏడుపులో అంటున్నాడు కదా, నీకు అక్కి అంటేనే ఇష్టం, నేనంటే ఇష్టం లేదంటున్నాడు. ఆ మాట వినగానే నాకు చాలా బాధ అనిపించింది అనమాట. అంటే ఎక్కడా కూడా ఏ విషయంలోని అక్కి డిఫరెన్స్ తర్వాత తన డిఫరెన్స్ అని ఎప్పుడూ చూపించలేదు, కానీ వాడికి అలా ఎందుకు అనిపించిందో నాకు అర్థం కాలేదు. అక్కి అలాగే ఆదర్శ్ ఇద్దరిలోనూ చూసుకుంటే మాకు ఎక్కువగా అటాచ్మెంట్ ఉన్నది ఆదర్శ్తో అనమాట. ఎందుకంటే అక్కి అనుకోండి, నేను లాస్ట్ ఇయర్ స్కూల్కి వెళ్ళడానికి ఎంతో ఇబ్బందిగా ఉందని చెప్పేసి నేనైతే అమలాపురంలో అయితే వదిలాను కదా అక్కిని. ఆదర్శ్ అయితే అలా కాదనమాట. నేను వాడు 9th month ఉండగా కూడా నేను స్కూల్కి అయితే వెళ్ళాను. ఇంకా అలా వరుసగా కంటిన్యూషన్ అనమాట. వాడిని ఎక్కడా కూడా వదిలిపెట్టలేదు, అసలు వదలలేదనమాట. మేము ఏ రెస్టారెంట్కి వెళ్ళినా లేదంటే ఏ బీచ్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా సరే వాడు నాతో పాటు వాడు కంపల్సరీ ఉండేవాడు అనమాట. ఈవెన్ వాళ్ళ డాడీతో కూడా, వాళ్ళ డాడీ ఎక్కడికైనా వెళ్ళినా లేదంటే హైదరాబాద్ వెళ్ళినా అలా అయినా వాళ్ళిద్దరికీ కొంచెం వచ్చేది, కానీ గ్యాప్ నాకు ఆదర్శకి అయితే వచ్చేది కాదనమాట. కంపల్సరీ నాతోనే ఉండేవాడు. కానీ అక్కిని చూస్తే అలా కాదు పాపం, అది ఒక 2 years వరకు కూడా నా దగ్గర లేదనమాట. మధ్య మధ్యలో వెళ్ళి చూసి వచ్చేదాన్ని తప్ప దాంతో కొంచెం అటాచ్మెంట్ అనేది తక్కువ ఉండేది. అయితే ఇప్పుడు మధ్యలో ఇప్పుడు అక్కి వచ్చింది కదా, దానివల్ల ఏంటంటే అక్కి కొంచెం చిన్నపిల్ల అని చెప్పేసి దాన్ని కొంచెం ప్యాంపరింగ్ చేస్తున్నాము, అంటే కొంచెం గారాబం చేస్తున్నాం అనమాట. తర్వాత ఇప్పుడు వీళ్ళిద్దరూ కొట్టుకున్నారే, చిన్నపిల్ల కదరా దాన్ని వదిలేయండి అమ్మా, దాన్ని అలా కొట్టకూడదు, నువ్వే జాగ్రత్తగా చూసుకోవాలి, నువ్వే ప్రేమగా చూసుకోవాలని చెప్పడము. తర్వాత ఇప్పుడు భోజనం పెట్టాను అనుకోండి, ఆదర్శ్ వచ్చి అమ్మ నాకు తినిపించు అని అంటాడు అనుకో, నేను అక్కి చిన్నపిల్ల కదా అక్కికి తినిపిస్తాను, నీ అంత నువ్వు తినేసే, నువ్వు పెద్దోడు అయ్యావు కదా అని అంటాను. లేదంటే స్నానం చేయించిన విషయం వచ్చిందనుకోండి, అమ్మ నాకు స్నానం చేయించని అంటాడు, అప్పుడు అక్కికి చేస్తాను చిన్నపిల్ల కదా నువ్వు చేసే నీకు వచ్చు కదా అని అంటాను. డ్రెస్ వేసుకునే విషయంలో వచ్చిందనుకోండి, నువ్వు వేసేసుకోమని నీకు వచ్చు కదా అక్కి నేను వేస్తానని చెప్పేసి, అలాగా ప్రతి విషయంలోనూ కొంచెం దీన్ని కొంచెం గారాబంగా చూడడం. వాడికి ఏంటంటే ఇదివరకు నాతో ఉండేది అటాచ్మెంట్ అంతా, ఎఫెక్షన్ అంతా ఇప్పుడు నాతో లేదు అనే ఫీలింగ్ వాడికి ఎక్కువైపోయినట్టుంది పాపం. అందుకే నిన్న వాడు చాలా ఏడ్చాడనమాట. అసలు అలా ఎలా డిఫరెన్స్ చూపించానా నేను అని అనిపించింది. అంటే ఒకసారి అన్నీ గుర్తు తెచ్చుకున్నాను అనమాట, ఏమన్నా ఎక్కడైనా ఎలాంటి లోపమైనా చేశానా అని. కాకపోతే ఏంటంటే వాడి ఆలోచన అనేది కొంచెం మారిందనమాట. అంటే నన్ను చూడట్లేదు, అక్కిని ఎక్కువ కేర్ తీసుకుంటున్నారు, అక్కితోనే ఎక్కువ స్పెండ్ చేస్తున్నారు టైము, అక్కితోనే ఆడుతున్నారు, ఇలాంటి మైండ్ వచ్చిందనమాట. ఇంకా మైండ్ సెట్ని జాగ్రత్తగా మెల్లగా నేనే మారుస్తూ ఉండాలి మాటలతోటి. నాకు అప్పుడు కొంచెం బాధేసింది అనమాట, పాపం వాడు అలా బాధపడడానికి నేనే కారణమేమో, ప్రతిదానికి అక్కి అక్కి అనుకుంటూ ఉంటున్నానేమో అని అనిపించింది. కానీ ఇప్పుడు చిన్నపిల్ల అనేసరికి మనం ఎలాగైనా గారాబం చేస్తాం కదా, చిన్నపిల్ల కదా అని చెప్పి.
ఇప్పుడు ఇద్దరు కొట్టుకుంటున్నారనుకో, ఇద్దరిలో మనం ఎవరిని అంటాము, చిన్నపిల్ల అనుకుంటే అది చిన్నపిల్ల కదా, దాన్ని ఎందుకు అలాగ చేస్తావు, నువ్వే కొంచెం అడ్జస్ట్ అవ్వాలని పెద్దవాళ్ళకి చెప్తాం కదా. సో అలాగే నేను చాలాసార్లు ప్రతి విషయంలోనూ చెప్పినట్టున్నాను వాడికి. ఇంకా అదే గుర్తుండిపోయి నీకు అక్కి అంటేనే ఇష్టము, నేనంటే ఇష్టం లేదన్నట్టు మాట్లాడుతున్నాడు అనమాట. నాకు ఆ విషయంలో అయితే చాలా బాధ అనిపించింది.
మీకు కూడా ఇలా జరిగిందా మీ పిల్లల విషయంలో? అంటే ఇప్పుడు చిన్నపిల్ల అనేసరికి మనం కొంచెం కేర్ తీసుకుంటాం కదా, అలా మీ ఇంట్లో కూడా మీ పిల్లల్లో డిఫరెన్స్ వచ్చిందా? నాకైతే వచ్చిందనమాట. అది కొంచెం బాధ అనిపించింది. ఇంకా మెల్లగా వాడి మైండ్ సెట్ని నేనే మెల్లగా మాటలతో మార్చాలి. అది కాకుండా ఏంటంటే అక్కినేని ఎక్కువ ఏదైనా చిన్న పని చేసింది అనుకోండి, గుడ్ గర్ల్ అనడము, చాలా బాగా చేసావు, చాలా బాగా చేసావు అని చెప్పేసి దాన్ని పొగుడుతూ ఉంటాను కదా, అది కూడా వాడికి ఏంటంటే నచ్చట్లేదు అనమాట. అంటే వాడు ఏదైనా చేసినప్పుడు నేను వాడిని గుడ్ బాయ్ అని అంటాను కదా, అంటే దీన్ని ఎక్కువగా పొగుడుతున్నాను, దీన్ని ఎక్కువ చేస్తున్నాను అని చెప్పేసి వాడికి చాలా బాధ అనిపిస్తున్నట్టుంది. అక్కి పనులు ఎలా ఉంటాయంటే తన మాటలు, తన పనులు అన్నీ కూడా క్యూట్ అనిపిస్తాయి అనమాట. అంటే నవ్వు వచ్చే విధంగా అనిపిస్తాయి. ఒకవేళ అది ఏమన్నా మిస్టేక్ చేసినా సరే దాని మాటలతో అది ఏంటంటే నవ్వించేస్తుంది అనమాట. ఇంకా దాన్ని ఏమనడానికి ఛాన్స్ ఇవ్వదు, అదే ఇవ్వదు. అంతెందుకంటే ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. నిన్న డ్రాయర్లో టాయిలెట్ వేసేసింది అనమాట. నేను ఎక్కడ తిట్టేస్తానా అని చెప్పేసి రివర్స్లో నా దగ్గరికి వచ్చి, అమ్మ నువ్వు నాకు డైపర్ వేయలేదు అందుకే నేను టాయిలెట్ వేసేసాను, డైపర్ లేదు నాకు, డైపర్ లేదు, నువ్వు నాకు డైపర్ వేయలేదు అని అంటుంది. ఇంక నేను ఆ సిచ్యువేషన్లో నేను ఏమంటాను చెప్పండి, ఎందుకు వేసావని తిడతానా నేను? అలా అనమాట. ప్రతిదానికి ఒకటని కాదు, ప్రతి విషయంలోనూ కూడా అలాగే తెలివిగా మాట్లాడుతుంది అనమాట. ఇంకా నాకు నవ్వు వస్తుంది తప్ప కొట్టాలి లేకపోతే తిట్టాలని అనిపించదు. ఇంకా ఇలాంటివన్నీ ఇప్పుడు అదే కనుక ఇదే పని ఆదర్శ్ చేశాడు అనుకోండి, అది ఎలా ఉంటుంది, అంత అలా అనిపించదు అనమాట. నాకు కోపం వస్తుంది ఆడు చేస్తే కనుక అలాంటివి పనులు. అందుకని వాడిని అనుకో తిడతాను, లేదంటే ఓ దెబ్బేస్తాను. కానీ దీన్ని అలా చేయలేకపోతున్నాను అనమాట. అది కూడా ఒక రీజన్ నాకు తెలిసి.
అలా జరిగిందనమాట. నిన్నైతే చాలాసేపు అయితే ఆదర్శ దగ్గర కూర్చుని చెప్పాను అనమాట, అలా కాదమ్మా, అక్కి అంటే చిన్నపిల్ల కదా, దానికి ఇంకెవరున్నారు, మనమే కదా, మనమే జాగ్రత్తగా చూసుకోవాలి అని చెప్పేసి చాలా వరకు చెప్పాను. అన్నిటికీ ఊ అన్నాడు అంతే. జాగ్రత్తగా నేనే మౌలు చేయాలి ఆదర్శని.
ఫ్లోర్ అంతా చాలా జిడ్డుగా అయిపోయింది అనమాట. అంటే పిల్లలు ఏదో ఒక స్నాక్స్ తినడము, కింద పడేయడము, ఇంకా అలాగా చాలా జిడ్డు అనిపిస్తుంది. నడుస్తుంటే కాళ్ళు కూడా చాలా జిడ్డుగా ఉందన్నమాట. అందుకని ఇంకేం చేశానంటే ఈరోజు ఎలాగో ఖాళీయే కదా అని చెప్పేసి తడిబట్ట అయితే పడుతున్నాను అనమాట. యాక్చువల్గా అయితే మోపింగ్ స్టిక్స్ అవి ఉంటాయి కదా, వాటితో పెడితే నాకు అంత సాటిస్ఫాక్షన్ అనిపించదు. అందుకని ఏం చేస్తానంటే నేను క్లాత్తోనే పెడతాను ఎప్పుడైనా పెట్టినా. నాకు దీనికన్నా కూడా డైరెక్ట్గా వాటర్ వేసి కడిగేయడం అనేది ఇంకా సాటిస్ఫాక్షన్గా ఉంటుంది అనమాట. ఇంకా అలా పాసిబుల్ కానప్పుడు అయితే ఇలా తడిగుడ్డ అయితే పెడతాను. ఫస్ట్ అయితే సర్ఫ్ వాటర్తో పెట్టేశాను, తర్వాత ఇప్పుడైతే నార్మల్ వాటర్తో పెడుతున్నాను అనమాట. అక్కి ఆడుకోవడానికి మా ఇంటికల వాళ్ళ మనవరాళ్ళు ఇద్దరు వచ్చారనమాట, వాళ్ళతో ఆడుకోవడానికి అయితే వెళ్ళింది. ఇంకా అందుకని ఇప్పుడైతే ఇంకా ఇల్లు అయితే ఖాళీగా ఉంది కదా అని చెప్పేసి గబగబా అయితే నేను తడిగుడ్డ అయితే పెట్టేస్తున్నాను. ఆదర్శ విధంగా చూసారు కదా, టీవీ చూస్తున్నాడు అనమాట. బెడ్ మీద అది కూడా తీసేసాను, ఉతికేద్దామని చెప్పేసి వాషింగ్ మిషన్లో వేసేద్దామని తీసేసాను. వేరే ఒకటి అయితే వేయాలి. ముందు ఫ్లోర్ అయితే క్లీన్ చేసేసాను అనుకోండి, తర్వాత అక్కి వచ్చిన ఇబ్బంది ఉండదు కదా. మళ్ళీ అది వచ్చిందనుకో ఇంకా అసలు కుదురుండదు అనమాట, అటు ఇటు అటు ఇటు నడుస్తూ ఉంటుంది. మళ్ళీ ఎందుకు నడుస్తున్నావే అలాగని అన్నాను అనుకోండి, ఏమంటుందో తెలుసా, నేను నడవట్లేదు నాకు కాళ్ళు నడుస్తున్నాయి అంటది అనమాట. అలా చెప్తుంది సమాధానం, ఇంక నేను ఏం సమాధానం చెప్పాలో కూడా అర్థం కాదు, అలా చెప్తుంది అనమాట. ఇంక అందుకని అది పైన ఉండగానే నేను గబగబా అయితే క్లీన్ చేసేస్తున్నాను. ఇంకా వంటిల్లు కూడా మొత్తం అయితే ఫ్లోర్ క్లీన్ చేసేసాను అనమాట. ఈరోజు అయితే చేపల కూర వండాను కదా, ఆ గిన్నె అయితే కొత్తదనమాట.
అయితే అది సీజనింగ్ ఏమైనా చెయ్యాలేమో అని చెప్పేసి అనుకున్నాను. ముందు మామూలుగా అయితే సోప్తో చాలా ఎక్కువ గట్టిగా నొక్కిపెట్టి తోమేశాను. కాకపోతే మళ్ళీ నాకు డౌట్ వచ్చింది సీజనింగ్ ఏమైనా చేయాలేమో అని. మళ్ళీ మా అక్కకు ఫోన్ చేసి, అక్క ఇలా చేయమండి గిన్నె డైరెక్ట్గా పెట్టేసుకోవచ్చా లేకపోతే ఏమైనా సీజన్ చేయాలా అని అంటే, ఏమక్కర్లేదు, ముందు వాటర్ వేసి బాగా బాయిల్ చేసి ఆ వాటర్ పంపేసి తర్వాత వండేసి అందనమాట. అందుకని ఇంకేం చేశానంటే కూర వండేటప్పుడు కొంచెం వాటర్ వేసి అది బాగా మరగబెట్టేసి దాంట్లోనే ఆ వాటర్ అయితే తీసేసి అయితే కర్రీ అయితే చేసేసాను. అదంటే అవన్నీ ఈవెన్గా ఉడుకుతాయి కదా, అందుకని అంత పెద్ద దాంతో అయితే తీసాను అనమాట. మామూలుగా అయితే అది పైన పెట్టేశాను, అయితే ఈ నెక్కించి తీసాను ఈరోజు ప్రొద్దుట. అంటే యాక్చువల్గా కూర మా అత్తయ్య గారికి కూడా ఇద్దామని చెప్పేసి మొత్తం వండేద్దామని అనుకున్నాను. అయితే కంటి ఆపరేషన్ అయితే చేయించుకున్నారు కదా మా అత్తయ్య గారు, అందుకని మా ఆయన అన్నారు వద్దు చేపలు కూర తినకూడదు, కొన్ని రోజులైతే నాన్ వెజ్ తినొద్దన్నారు అని చెప్పేసి అన్నారనమాట. ఇంక సరేలే అని చెప్పేసి ఇంకా అలాగే తీసాను కదా గిన్నె అని చెప్పేసి వండేసాను అనమాట. మొత్తం అన్నీ సర్ఫ్ వాటర్తో అయితే అయిపోయింది తడి బట్ట అంతా. ఇప్పుడైతే నార్మల్ వాటర్తో అయితే చేస్తున్నాను.
నేను బకెట్లో వాడుతున్నాను కదా, అదేంటో తెలుసా, డస్ట్బిన్స్ అనమాట. ఒకసారి మీకు గుర్తుందా, ఒక 4 years back ఎప్పుడో ఇవి ఇచ్చారు కదా, డస్ట్బిన్లు మూడేసి ఇచ్చారు కదా, red colour, green colour, blue colour ఇచ్చారు కదా, అవన్నమాట. మాకు వచ్చిన 3 అలా ఉంచాను జాగ్రత్తగా. అంటే అప్పటికే డస్ట్బిన్ ఉన్నదనమాట, బయట కొన్నది, మేము బయట షాప్లో కొనుక్కున్నాము. అది పడేయడం ఎందుకులే అని చెప్పేసి ఇంకా అది వాడాము. అది చాలా రోజులైతే వచ్చింది. ఈ 3 అయితే అలా ఉండిపోయాయి. అందుకే నేను ఏం చేశానంటే రెడ్ కలర్ అయితే డస్ట్బిన్గా పెట్టేసి ఈ 2 ఏం చేశాను, ఒకటేమో బయట ఇంకొకటేమో బాత్రూంలో పెట్టి యూజ్ చేసేస్తున్నాం అనమాట. ఇది బాగానే ఉంటున్నాయి, అంటే పగలకుండా చాలా స్ట్రాంగ్గానే ఉన్నాయి అనమాట. అప్పటి నుంచి అసలు ఎక్కడ ఏ బ్రేక్ అది అవ్వలేదు. ఇల్లు అయితే మొత్తం క్లీన్ చేసేసాను. ఇప్పుడు డోర్ మ్యాట్లు అయితే వేస్తున్నాను. ఈ డోర్ మ్యాట్ చూసారు, అసలు వాటరే పీల్చుకోదనమాట. ఏంటో అప్పుడు కొనేటప్పుడు ఇది పింక్ కలర్ బాగుందని తీసేసుకున్నాను తప్ప అసలు వెనకాల ఏముందనే చూసుకోలేదు. ఇది ద్వారపూడిలో కొన్నాము, 25 రూపీస్ పడింది అనమాట. అప్పుడు సెట్స్ తీసేసుకున్నాము, ఒక 6 అలా తీసుకున్నాం అనమాట. ఇలాంటివి 2 తీసుకుని మిగిలినవన్నీ క్లాత్ వైజ్ తీసుకున్నాము. అవైతే బాగానే ఉన్నాయి కానీ ఆ పింక్ కలర్ మాత్రమే వాటర్ పీల్చుకోవడానికి వెనకాల ప్లాస్టిక్ టైప్ ఉందన్నమాట. ఏదో షోయింగ్కి వేసుకోవడం తప్ప మామూలుగా అయితే అదేం పనిచేయదు. ఇంకా ములక్కాళ్ళు అయితే తీసుకున్నాను కదా నాగేశ్వరరావు గారి దగ్గర, అంటే పిల్లలు బాగా ఇష్టంగా తింటున్నారు అన్నమాట ములక్కాళ్ళు, అందుకని అవి అయితే తీసుకున్నాను. నేను ఇల్లు క్లీన్ చేసే లోపల చేపల కూర అలాగే రైస్ కూడా అయిపోయింది అనమాట. వంట పని కూడా అయిపోయింది. ఇప్పుడు స్నానం చేసి రెడీ అవ్వాలి. నేను వెరైటీ అనమాట, పనులన్నీ చేసేటప్పుడేమో డ్రెస్ వేసుకున్నాను, స్నానం అది చేసేసిన తర్వాత నైటీ అయితే వేసుకున్నాను అనమాట. నైటీ వేసుకుంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది అనమాట, అందుకని నేను నైటీ అయితే వేసుకున్నాను. అంటే ఇప్పుడు ఈ రోజు బయటికి వెళ్ళే పనులు ఏమీ లేవన్నమాట, అందుకని ఇంక ఇంట్లోనే కదా ఉంటానని చెప్పేసి ఇంక అయితే వేసేసుకున్నాను. బట్టలు చూసారు ఎన్ని ఉన్నాయో, ఇవి నిన్న మొన్న ఉతికి ఆరేసినవి అనమాట, అలాగే ఉంచేసాను. చూడండి ఎన్ని ఉన్నాయో. ఇవి కాకుండా మళ్ళీ ఈరోజు కొన్ని ఉతికాను అనమాట, అవి అయితే పైన ఉన్నాయి, అవి కూడా తీసుకొచ్చేసి ఒకేసారి అయితే నేను మడత పెడతాను. అంటే లంచ్ అది చేసేసిన తర్వాత ఆఫ్టర్నూన్ ఖాళీగా ఉంటాను కదా, అప్పుడైతే చేస్తాను. ఈరోజు మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదన్నమాట. అంటే వీళ్ళకి అట్లది వేసిన తర్వాత నాకు తర్వాత కాసేపు నాకు వేసుకుందాంలే అని చెప్పేసి ఇంకా కూరగాయలు తర్వాత ఏమో బట్టలు అవి పైకి వెళ్ళి ఆరేసాను. ఇంక తర్వాత ఇంక మర్చిపోయాను అనమాట. తర్వాత ఒక పని ఒక పని ఒక పని అలా చేసుకుంటూ ఉండేసరికి 12 అయిపోయింది. ఇంకా అక్కి ఇంకా పైన ఆడుకుంటుంది అనమాట.
నాకేంటంటే అక్కికి తినిపించిన తర్వాత తిన్నాను అనుకోండి, ఇంకేదో కడుపు నిండిపోయినట్టుగా ఇంకా పెద్దగా ఆకలి వేయట్లేదు అనమాట తనకు తినిపించిన తర్వాత నేను తింటే. అందుకని ఏం చేశానంటే ఇంకా అక్కి వచ్చేలోపు నేను తినేద్దాము, తర్వాత అక్కికి తినిపిద్దామని చెప్పేసి. ఇంకా ఆదర్శ్ కూడా నాకు ఆకలేస్తుంది అన్నాడు. చేపలు తింటావా అంటే పెరుగన్నం కావాలన్నాడు. సరే అని చెప్పేసి వాడికి పెరుగన్నం పెట్టాను అనమాట. చిన్న ముక్క అయితే పెట్టాను, చేప ముక్క. తినరా తినరా అని అడిగితే తిన్నాడు అనమాట. మళ్ళీ ఇంకోటి పెట్టినా అంటే బాగుంది కానీ నాకు వద్దని గబగబా అయితే తినేసి వెళ్ళిపోయాడు. ఇంకా టీవీ అయితే చూస్తున్నాడు అనమాట. నేనైతే ఇంకా కూర్చుని ప్రశాంతంగా అయితే భోజనం అయితే చేసేస్తున్నాను. ఈరోజు తొందరగా చేసేస్తున్నాను అనమాట. ఒకటి ఆకలేయడం, ఇంకొకటి ఏమో చేపలు కదా, అందుకని తొందరగా అయితే తినేసాను. ఇంకా అక్కి వచ్చిన తర్వాత అక్కికి తినిపిస్తాను అనమాట. ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఎవరైనా కనుక మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్లయితే నా ఛానల్ చూడండి, వీడియోస్ చూడండి. వీడియోస్ కనుక నచ్చినట్లయితేనే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేసి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా మీరు క్లిక్ చేస్తే నేను ఎప్పుడు కొత్త వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్లో అయితే వస్తుంది. అక్కి వాయిస్తోనూ అలాగే ఆదర్శ్ వాయిస్తోనూ నేను షార్ట్స్ అయితే చేస్తున్నాను కదా, అవి బాగున్నాయా? బాగుంటే కనుక కమెంట్ అయితే చేయండి. ఆ vlogs అంటే మినీ vlogs అవన్నీ కూడా ఇంకా ఎక్కువ చేద్దాం అనుకుంటున్నాను. బాగుంటే కనుక మీరు కమెంట్ చేయండి, ఇంకా vlogs అయితే ఎక్కువ పెడతాను. ఇప్పటి నుంచి అయితే ఇంకా బిజీ, ఎందుకంటే అక్కాల పిల్లలు కూడా వస్తున్నారనమాట. అంటే ఇంకొక 10 డేస్ హాలిడేస్ ఉన్నాయి, తర్వాత June 3 నుంచి మళ్ళీ స్కూల్కి వెళ్ళిపోవాలన్నమాట. ఇంకా అందుకని వాళ్ళైతే వస్తానన్నారనమాట. అందుకని అక్క అయితే రేపు తీసుకొస్తానంది. ఇంక వాళ్ళు వచ్చాక ఇంకా ఫుల్ బిజీ. ఓకే ఫ్రెండ్స్, ఈ vlog అయితే ఇక్కడ కంప్లీట్ చేస్తున్నాను. Please subscribe. Thank you for watching. Bye bye.